Friends, welcome to my channel. ఈరోజు నైట్ అంతా వర్షం పడ్డది. ఈరోజు మార్నింగ్ వ్యూ అనమాట. సో ఈ వీడియోని పూర్తిగా చూడండి, నా స్మాల్ terrace garden video. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే, పర్పుల్ పూలు అయినాయా? అది వేరే పూలే. Hello friends, welcome to my channel. చూసారా, ఈరోజు మా గార్డెన్లో రోజ్ ఫ్లవర్స్ వచ్చాయి. ఎందుకు ఈ చెట్టు స్పెషల్ అంటే ఆల్రెడీ ఎండిపోయింది అనమాట. సగం సగం ఎండిపోయిన తర్వాత మళ్ళీ నేను కొంచెం కేర్ తీసుకుని వస్తుందో రాదన్న చెట్టుకి మళ్ళీ ఇప్పుడు ఆకులు రావడం, చెట్టు నిండా మొగ్గలు వచ్చాయి. ఇప్పుడు చూసారు కదా ఎంత బాగా ఫ్లవర్స్ వచ్చాయో. ఇంకా మొగ్గలు చాలా ఉన్నాయి. ఇంకా మన గార్డెన్లో ఈరోజు కూడా మనకి బెండకాయ చెట్టుకి ఫ్లవరింగ్స్ అయితే వచ్చాయి. ఇంకా మన గార్డెన్లో తోటకూర చూసారు కదా ఎంత బాగా పెరుగుతుందో. మనం ఒక 2-3 డేస్లో హార్వెస్ట్ చేసేద్దాం. ఇందులో నేను మిరపకాయ విత్తనాలు వేసాను. బట్ 1, 2, 3 మొలకెత్తాయి. అది కొంచెం పెద్దగా అయిన తర్వాత తెలుస్తుంది అవి ఏంటి అని. అయితే ఈరోజు నేను ఇది నైట్ నానబెట్టాను అనమాట శనగలు. ఒకసారి వేసి చూద్దాం శనగకాయ ఏమన్నా అవుతుందేమో అని. మనం శనగకాయ అయితే కర్రీస్లో వేసుకోవచ్చు అనమాట. అంటే అవి అక్కడక్కడనే విరిగినాయి కదా, మనం ఇక్కడ ఇది వేద్దాం.
Friends, mummy, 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 ఓయ్ ఓయ్ మమ్మీ, ఇదేంటి?
ఇందులో వేస్తాం రెండు. తర్వాత మట్టి కప్పేస్తా. video తీయడం అయిపోయిన తర్వాత.
బెండకాయ ఫ్లవర్స్.
బెండకాయ ఫ్లవర్స్
మమ్మీ, నేనే.
నువ్వు వేస్తావా? పట్టుకో, వెయ్యి, వేసి వేసి ఇంట్లో వేసేయి, ఇంట్లో వేసేయి.
ఇదా? ఇంట్లో.
దా.
అబోయ్.
మనం అప్పుడప్పుడు ఏమైనా కొత్త విత్తనాలు అట్లా వేస్తుంటే మన కొత్త చెట్లు అనేవి కూడా వస్తుంటాయి. మనం ట్రై చేస్తూ ఉండాలన్నమాట. మనం వేయంది మన గార్డెన్లో కొత్త మొలకలు రావు కదా. అలా అప్పుడప్పుడు ఎక్స్పెరిమెంట్ చేస్తుండాలి.
ఇక్కడ టమాటాలు నిన్న చాలా వర్షం వచ్చింది నిన్న. ఇంకా చెట్లన్నీ పడిపోతాయో మొలకలు అనుకున్నాను, కానీ మంచిగానే ఉన్నాయి. ఇందులో కొన్ని తోటకూరలు ఉన్నాయి, మొలకలు, ఇంకా టమాటాలు కూడా ఉన్నాయి.
మమ్మీ నీళ్ళు పోయి.
వద్దు, నీళ్ళు ఉన్నాయి ఆల్రెడీ, నిన్న వర్షం పడ్డది కదా. ఇప్పుడు మనము ఇవి వచ్చేసి అయితే టమాటావి నేను విత్తనాలు వేసినాయి. చూసారు కదా, మొలకలను చూస్తేనే అర్థమవుతుంది చాలా హెల్దీగా ఉన్నాయని. ఎందుకంటే నేను
అమ్మ తల్లి పెట్టాను మమ్మీ.
టమాటా పెట్టినప్పుడు, టమాటాల నుంచి తీసిన విత్తనాలు పెట్టినప్పుడు నాకు ఇంత హెల్దీగా అనిపించలేవు. ఈ మొలకలు వచ్చేసి చాలా హెల్దీగా ఉన్నాయి. ఇందులోనే కాకుండా అక్కడక్కడ వేరే దగ్గర కూడా వేసాను. ఇలా ఇప్పుడు మనం ఇట్లా విత్తనంతో వచ్చింది చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది అనమాట చెట్టు. ఇక ఇది చూసారా, మీకే అర్థమైపోతుంది. ఇప్పుడు ఇది చూడండి, దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి. ఇంక ఇది ఎందుకు పెట్టి ఇప్పుడే ఇలా ఉంది, పెరిగిన తర్వాత టమాటాలు ఏమొస్తే దీనికి ఒక కుండీ వేస్ట్. మళ్ళీ గడ్డి కూడా పెరిగింది, మళ్ళీ మొన్ననే పీకేసాను. నిన్న ఫ్లవరింగ్ అయింది కదా, మళ్ళీ గడ్డి పీకేయాలి టైం చూసుకొని. అబ్బా దీనికి ఏమైంది, ఒక సైడ్ది మొత్తం ఎండి. అయ్యో ఇది ఏంటి, ఇది ఎవరో పీకేసారా, ఇది వచ్చేసిందా? ఒకటి ఉంది, అందుకే ఇది ఎండిపోయింది.
ఏమైంది మమ్మీ?
ఇగో ఇది పోయింది.
పోయింది అక్కడ.
అంత ఈజీగా ఎట్లా పోయిందబ్బా?
అక్కడ ఎచ్చపడని పోయింది.
ఆహా, వర్షం పడితే కొమ్మ పోతుందా? ఇప్పుడైతే నైట్ వర్షం పడ్డది కదా, చూడ్డానికి క్లైమేట్ కూడా చాలా కూల్ కూల్గా చాలా బాగుంది. ఇక్కడ ఏంది మట్టి ఎందుకు పట్టుకుంటావు రాగానే చెప్పు? ఊరికే మట్టితోనే ఆడుతావు నువ్వు, ఏ మాట అది?
ఎక్కువ పంట.
ఇవి ఈ టమాటా మొలకలన్నీ కొంచెం హైట్ అయినాక ఏవేవైతే మంచిగా కాలేవో అవన్నీ తీసి అవి పెడతాను. ఇంకా ఇంకా ఖాళీ కుండీలు కూడా ఉన్నాయి, ఇందులో పెట్టాలి.
ఎందుకంటే అందులో వేరే చేసినా అవంత వర్కౌట్ కాలే, పీకి పడేసినా కదా వాటిని. ఇందులో కూడా ఇది మంచిగా రాలేదు, ఇట్లా వచ్చింది కదా. ఇది నమ్ముతారా టమాటా అంటే? నేను అందులో కొన్ని కొంచెం మంచి షేప్లో వచ్చినాయి, మిగిలినవి పోయినాయి, అందుకనే పీకేస్తున్నా. తోటకూర పోయింది. ఇది దీనికి ఏదో చూసారా, ఇక్కడ వచ్చినాయని హెల్దీగా ఉన్నాయి చూడండి, పీకేస్తున్నా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది నా వీడియో. బబ్లిట్రా అక్కడ రా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ చెప్పు.